దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనము నుండి, మనము మేలు చేయుట యందు విసుగక యుందుము, మనం అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. ప్రియ స్నేహితులారా, అపోస్తుడైన పౌలు గలతీ సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ ఉన్నాడు. ఓ గలతీలరా, మేలు చేయుట యందు విసుగక ఉండాలని ఆనాడు వారితో మాట్లాడుతూ వస్తూ ఉన్నాను. ఇది నాన్న పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నారు. చేయగలనంత వరకు మేలు చేయటానికే మనము ఉండాలి తప్ప ఏ మాత్రము కీడు చేయకూడదని ప్రభు పేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. మేలు చేయటం వల్ల దీవెన, మేలు చేయటం వల్ల శ్రేష్టమైన అభివృద్ధి మన జీవితాల్లో దేవుడు అనుగ్రహిస్తానని వాగ్దానము చేస్తూ ఉన్నారు. రెండవదిగా మనం చూస్తే ప్రియులారా, అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతము. అవును, దేవుని సన్నిధిలో ఉండే బిడ్డలు, దేవుని కొరకు నిలబడే బిడ్డలు, వారు చేస్తున్న మేలును బట్టి ఒక రోజున విస్తారమైన పంట కోస్తారని ఇక్కడ భక్తుడు మాట్లాడుతూ ఉన్నారు. గనుక శ్రేష్టమైన పంట, ఆశీర్వాదపు పంట, దీవెనకరమైన పంట మనము కొయ్యాలంటే ఖచ్చితంగా మేలు కలిగిన హృదయము కలిగి మేలు చేయటానికి ముందుకడుగేసి సాధ్యమైనంత వరకు మేలు చేయటానికి మనము చూడాలని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను. భక్తుడైన దావీదు సౌలు రాజుకి మేలే చేశాడు గాని ఏమాత్రము కీడు చేయలేదు ప్రియులారా. సౌలు కీడు చేసినా ఆయన త్రప్పుకున్నాడు గాని ఎన్నడూ కూడా నా ప్రాణాన్ని చంపుతున్న వ్యక్తి నేను ఎందుకు ఉంచాలి, నేను చంపేయాలనే ఆలోచన ఆయనకి రాలే. యెహోవా చేత అభిషేకము నొందిన వాణ్ణి నేను ముట్టనని ఆయన శ్రేష్టమైన బుద్ధిని కనుపరిచాడు. గనుక గొర్రెలలో నుండి దేవుడు ఇశ్రాయేలు దేశమునకు రాజుగా దేవుడు మార్చారు. అంటే ఆయన చేసిన మేలును బట్టి ఉన్నతమైన పంటను ఆయన కోయటానికి దేవుడు సహాయము చేశారు. అటువంటి జీవితం మనం కలిగి ఉండాలండి. మానవ రీతిగా కీడుని విత్తుతున్న వారిని బట్టి మనం చూసి అసూయపడటము కానీ, వారిని ద్వేషించటం, దూషించడం కానీ చేస్తే అది మేలలుగా అవుతుందండి.
మనము దేవుని సన్నిధిలో నిలబడగలిగితే, ఓర్చుకోగలిగితే దేవుడు నిశ్చయముగా వారి ఎదుటి మనలను ఆశీర్వదిస్తారు. అటువంటి మనస్సు కలిగి దేవుని సన్నిధిలో నడవాలని, దీవించబడాలని కోరుకుంటే ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. మేలు చేయుటందు విసుగుగా ఉండొద్దని, మేలు చేస్తే తగిన కాలంలో పంట కోస్తారని నాయనా తండ్రి మీ మాటల ద్వారా మేము బలపరచబడ్డాము. అటువంటి మనస్సు జీవితాన్ని మాకు అనుగ్రహించమని, నీ కొరకు ప్రభా సాక్షిగా ఉండేవారిగా, నాయన మేలే ఆలోచించేవారిగా కానీ కీడే మాత్రం ఆలోచించకుండా నీ కొరకు పని చేయబిడ్డలుగా మార్చమని, ఎవరే కష్టముల బాధలు ఇబ్బందులు ఉన్నారు వారికి నీ సహాయం పంపించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు నిండారుగా దీవించునుగాక. ఆమేన్.